హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. విహాన్ బర్త్డేలో మేధస్వి బాగా అల్లరి చేస్తుంది. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ అమ్మమ్మ ఇలా ఎత్తుకుంది. ఈమె యంగ్ అమ్మమ్మ లాస్ట్, అందుకోసమే ఈమె చాలా యంగ్గా ఉంటారు. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేసి చూడండి బెలూన్స్ అడుగుతూ ఉంది. బెలూన్స్ అన్నీ చూపిస్తూ బాగా ఆడుకుంటూ ఉంది. ఇలాగ రెడీ అయ్యామండి నేను మా పాప. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, మా పాప మేము ఎలా రెడీ అయ్యాము అనేసి. మేమైతే సింపుల్గా రెడీ అవుతాము. మేమైతే మేకప్ కానీ లిప్స్టిక్ కానీ ఇలాంటివి అయితే యూస్ చేయము అసలు. చాలా సింపుల్గా ఇలా రెడీ అవుతామన్నమాట. చూడండి మీద వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి ఆడికెళ్ళాలి ఈడికెళ్ళాలని అంటూ ఉంది. సరే అని చెప్పి నేను తీసుకొని ఎత్తుకున్నాను మేధస్విని. ఎత్తుకొని స్టేజ్ మీదకి వెళ్తున్నాము. స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటే ఆమె అయితే బెలూన్ పట్టుకొని అస్సలు వదలట్లేదు. సో తర్వాత విహాన్కి అక్షంతలు వేసి ఆశీర్వదించామన్నమాట. ఆశీర్వదించి విహాన్ని చూడండి మీద ఎలా అల్లరి చేస్తుందో, ఉండట్లేదు అసలు, వాడికి బెలూన్ కూడా ఇవ్వట్లేదు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది అసలు. విహాన్ మేధాకి తమ్ముడు తమ్ముడు అవుతాడు. అసలు మంచిగా ఎంజాయ్ చేస్తుంది బర్త్డే పార్టీలో అయితే. అసలు అందరినీ ఎత్తుకోమనేసి అలా అడుగుతూ బాగా ఎంజాయ్ చేసిందండి. చూడండి విహాన్ని చూస్తూ అసలు స్టేజ్ మీద అందరినీ చూస్తూ ఉంది. అందరు రిలేటివ్స్ వచ్చారనమాట. సో అందుకోసమని ఆమె అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అందరినీ చూసేసి. తనకు కూడా ఇలా తిరగడం అంటే చాలా ఇష్టం కదా. సో అందుకోసమని బర్త్డే పార్టీలో అయితే అసలు ఫోటో షూ ఫోటో తీస్తుంది ముందుకు చూడమంటే కూడా ఆమె వెనక్కి బెలూన్స్ అవి ఇవి చూసుకుంటూ బాగా ఇదవుతూ ఉండే. తర్వాత అత్తయ్య విహాన్ని ఎత్తుకున్నారు. విహాన్ని ఎత్తుకొని ఇలా ఫోటో దిగాము. ఫోటో దిగేసి వాడి బర్త్డేలో అయితే
చాలా బాగా మేధస్వి అయితే బాగా ఎంజాయ్ చేసిందండి. ఇలాగా స్టేజ్ మీద చాలాసేపు తన ఫోటో కోసమే మేము చాలా ఇదైపోయాము, ఎందుకంటే తను వెనక్కి చూస్తుంది, సో ఫేస్ పడట్లేదు అందుకోసమని. తర్వాత చాలా చెప్పి ఇలా ఫేస్ అయితే దిగేసి ఫోటో అయితే దిగేసాము. ఫోటో దిగేసి తర్వాత బయటకు వెళ్ళామండి. బయటకు వెళ్ళి మళ్ళీ మేధాన్ని తీసుకొచ్చాము. అంటే లంచ్కి వెళ్ళాము. లంచ్ చేసేసి వచ్చి ఇలా నిలబెట్టాను తన్ని. నిలబెడితే చూడండి ఎంత బాగా అందరినీ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉండే. బెలూన్ పట్టుకొని బెలూన్ తోటి ఆమె కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అస్సలు వదలట్లేదండి. బెలూన్స్ అయితే ఆడుకుంటూనే ఉంది, అస్సలు విసిగించలేదు, ఏడవలేదు, అసలు నిద్ర కూడా పోలేదండి. నిద్రపోకుండా బాగా ఆడుకుంటూ ఉంది. చూసారు కదా మా వీడియోస్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోని షేర్ చేయండి. మేము ఎలా రెడీ అయ్యామో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాగ అందరూ అక్షంతలు వేయడానికి వెళ్తున్నారు, అందుకోసం ఈ వీడియో తీశాను. Thanks for watching this video. Thank you.